అనుమతులు లేని ప్రైవేటు ఆసుపత్రులను వెంటనే మూసివేయాలని డిమాండ్ చేస్తూ ఏఐవైఎఫ్ నాయకులు karimnagar లో ప్రభుత్వం దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఏఐవైఎఫ్ నాయకులు యుగంధర్ మాట్లాడుతూ దీపికా ఆసుపత్రిపై ఇప్పటికీ చర్యలు తీసుకోలేదన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనధికారికంగా నడుస్తున్న ప్రైవేట్ ఆసుపత్రుల్లో ప్రజల ప్రాణాలు ప్రమాదంలో పడుతున్నాయని, వెంటనే కలెక్టర్ సమగ్ర తనిఖీలు నిర్వహించి నిబంధనలు పాటించని ఆసుపత్రులను మూసివేయాలని కోరారు. లేకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
karimnagar జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేటు కార్పొరేట్ ఆసుపత్రుల యజమానుల ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. నిన్నటికి నిన్న దీపికా హాస్పిటల్పై చర్యలు తీసుకోవాలని చెప్తే కనీసం వాటిని చూసి చూడనట్టుగా షట్టర్లు కిందికేసి వెళ్ళిపోయిన దుస్థితి కనబడతా ఉంది. కనీసం సీజ్ చేయకుండా అధికారులు నిర్లక్ష్యం వైఖరిని దాన్ని చేయాలని చెప్పి ఏదైతే దీపికా హాస్పిటల్లో జరిగినటువంటి అగత్యానికి పాల్పడినటువంటి అరెస్ట్ చేశారు తప్ప హాస్పిటల్ యజమాన్యంపై చర్యలు తీసుకోలేదు, దాన్ని సీజ్ కూడా చేయలేదు. కంపల్సరీగా ఖచ్చితంగా ప్రైవేట్ హాస్పిటల్ యజమానులపై చర్యలు తీసుకొని అదేవిధంగా అనుమతులు లేనటువంటి హాస్పిటల్లపై తనిఖీలు చేయాలని చెప్పి ఈరోజు తెలంగాణ చౌరస్తాలోని ప్రైవేట్ కార్పొరేట్ యజమానుల దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ముఖ్యమైన ఉద్దేశం ప్రైవేట్ హాస్పిటల్ ఏదైతే అనుమతులు లేని ఆసుపత్రులపై తనిఖీలు చేయడంలో డిఎంహెచ్ఓ అధికారులు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. వాళ్ళని వెంటనే హాస్పిటల్ యజమానులపై చర్యలు తీసుకొని వారి యొక్క అనుమతి తనిఖీలు చేయాలని చెప్పి ఏఐవైఎఫ్ karimnagar జిల్లా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.